నువ్వేమవుతావు అనుకోవాలి ఫస్ట్. నువ్వేమవుదాం అనుకుంటున్నావు? డాక్టర్ అవుదాం అనుకుంటున్నావు. నేను డాక్టర్ కావాలని 100 సార్లు అనుకో, 10 సార్లు అనుకో. లేవగానే చేతులు చూసుకొని అద్దాన్ని చూసుకొని అనుకో ఒకసారి. సార్ నేను నీకు నువ్వు అనుకో. నీ పేరేంట్రా? నీ పేరు చెప్తాను, నువ్వే చెప్పు. శిరీష. సిరిచందన ఏమనుకోవాలంటే అద్దం ముందర నిలబడి, సిరిచందన నువ్వు 100% డాక్టర్ కావాలి. నువ్వేమవుదాం అనుకుంటున్నావు? ఐఏఎస్. నువ్వు 100% ఐఏఎస్ కావాలి అని ఒక 10 సార్లు అనుకో. తర్వాత వాష్రూమ్కి వెళ్ళు. వీళ్ళకంటే గట్టిగా చెప్పాలి. సాధిస్తారా? వద్దు, గట్టిగా చెప్పండి, మేము అటువంటి మాటలు నమ్మమని. మరి మనం ఏం చేయాలా? అంతేనా? చదువు. నీకంటూ ఒక లక్ష్యం ఉండాలిగా. ఇప్పుడు మేడం ఇక్కడ కూర్చున్నది, అక్క వచ్చి ఇక్కడ కూర్చున్నది, మీకు గౌరవం అనిపించిందా? ఆమెను చూస్తుందా లేదా మీరు? అన్నా ఇంకా వేరే వేరే ఉన్నాయిగా డాక్టర్స్. మేడం ఆగో, మేడం ఉన్నది మంచి డాక్టర్ అమ్మ. చూడండి ఎంత గౌరవం మేము గౌరవం ఇస్తున్నాం మేడంకు, చాలా రెస్పెక్ట్ ఇస్తాం. కష్టాలు పడి సమాజాన్ని ఒక మంచి మార్గంలోకి తీసుకురావాలనే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి మేము వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తాం. అవునా కదా? మీ టీచర్ అమ్మకి చూస్తే మీరు గౌరవిస్తారా లేదా? ఇంకా చెప్పండి, వాళ్ళు చెప్పినట్టుగా వినాలి. ఒక కథ చెప్పనా? చెప్తా పట్టండి. రాముల వారు ఉన్నారా? ఇట్లా అన్నారు ఎవరన్నా చిన్నగా ఇట్లా ఇట్లా నిమిరారు, అది గుడ్ టచ్చా బ్యాడ్ టచ్చా? బ్యాడ్ టచ్చా? యుగగిలినా ఏం కాదు, చెంప మీద ఇట్లా అన్నా ఏం కాదు. అదే మేల్ టీచర్ అని అనుకో తప్పైతే. తేడా అక్కడ అర్థం చేసుకోవాలి. అన్నింటినీ మనం పంచాయతీ చేయదు మళ్ళీ, ఎందుకంటే దాని విలువ అవుతుంది. కాబట్టి ఇది అర్థం చేసుకోండి. నేను మళ్ళీ డెప్త్గా నేను చెప్పాల్సిన అవసరం లేదు. గుడ్ టచ్ బ్యాడ్ టచ్ సింపుల్గా చెప్తున్నారా? మీరు ఏ పార్ట్ అయితే కవర్ చేసుకున్నారో ఆ పార్ట్ని ఎవరు ముట్టరు. అర్థమైందా? ఎక్కడైతే డ్రెస్ వేసుకున్నారో కనబడకుండా అదంతా బ్యాడ్ టచ్ కిందకి వస్తుంది, అక్కడ ముట్టుకొని వద్దు. ఇది గుర్తుపెట్టుకోండి సింపుల్గా, ఓకేనా? వాళ్ళు పిల్లలు ఎక్కడ, అమ్మాయిలు ఎక్కడ నాన్న? మోడల్ స్కూలా? ఆహా, ఏ క్లాస్ అవుతున్నారా బిడ్డ? ముచ్చట్లు పెడితే బెంజిన్ ఫార్ములా నేను చెప్పి మర్చిపోతా, నువ్వు మర్చిపో, నువ్వు వినవు. రేపు ఎగ్జామ్లో అదే వస్తుంది. మరి తెలియకపోతే ఏం రాస్తావు నువ్వు? ఒక్క మార్కుతో ఎగిరిపోతుంది లైఫ్, ఒక్క మార్కుతో. నీకు ఎంత వచ్చినా ఏమవుతుంది? వాళ్ళు చెప్పే 45 నిమిషాలు అతి అమూల్యమైన కాలం. విద్యార్థి ఏం చేయాలా? విద్యను మాత్రమే అర్థించాలి. కూర్చో, విద్యను మాత్రమే.